ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ తండ్రినే మరిచావా? లేదు అంటే ఇప్పుడే ఇది విను. ఒక సాధువు రూపంలో రేపు నేను మీ ఇంటికి వస్తానమ్మా, అస్సలు నిర్లక్ష్యం చెయ్యవు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత అదృష్టమో కదా అండి. బాబాగారు ఆయన గుడికి వెళ్తేనే మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం. తన బిడ్డలు ఎవరైనా సరే, ఏ భక్తుడైనా సరే ఒక్కసారి బాబాగారి గుడిలోకి అడుగు పెట్టిన తర్వాత మనల్ని మనమే మైమరిచిపోతాం. ఆ అద్భుతం ఏమిటో ఇప్పటికి కూడా ఎవరికీ తెలియదండి. అంత ప్రేమ, అంత అభిమానంగా చూసుకుంటారు బాబాగారు. ఆయన మనకు కనిపించకపోవచ్చు, కానీ ఆయన స్పర్శ అనేది మనకు తెలుస్తూనే ఉంటుంది. బాబాగారు నాతో ఉన్నారు, నా వెంటే నడుస్తూ ఉన్నారు, నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు, నన్నే చూస్తున్నారు అని మనకి తెలుస్తూనే ఉంటుంది. అలాంటిది స్వయంగా బాబాగారే మన ఇంటికి వస్తానని చెబుతూ ఉన్నారండి. మరి భగవంతుణ్ణి మనం చూడలేం కదా, అందుకే ఒక సాధువు రూపంలో వస్తానని చెప్తూ ఉన్నారు. మరి ఏ బిడ్డ కూడా మీ ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే అండి, దయచేసి వారితో కటువుగా మాట్లాడొద్దు, ప్రేమగా పలకరించండి. మీ దగ్గర ఉన్న దాంట్లో కొంత సహాయం చేయండి. ఆకలంటే పట్టెడన్నం పెట్టండి, కనీసం దప్పిక తీర్చండి. బాబాగారు ఈ విధంగా చెప్పడంలో ఒక పరమార్థం ఉందండి. బాబాగారి దర్శనం కొంతమందికే అవుతుంది, కానీ మిగతా వాళ్ళ దగ్గర కూడా కొంతమంది సాధువులు వెళ్తారు కదా, వాళ్ళు కూడా బాబాగారి బిడ్డలే. ఈ విధంగా తన బిడ్డలకు చెప్పడం ద్వారా కొంతమంది బాబాగారినే ఆహ్వానిస్తే మరికొంతమంది ద్వారా తన బిడ్డల ఆకలి తీరుతుంది. ఉన్న బిడ్డ నుంచి లేని బిడ్డకి ఆహారం దొరుకుతుంది. ఇదొక్కటే బాబాగారు సాధువు రూపంలో రావడానికి గల పరమార్థం. చెప్తున్నాను కదండి, కొంతమందికి స్వయంగా బాబాగారే వారి ఇంటికి వెళ్తారు, మరికొంతమంది ఇంటికి కొంతమంది సాధువులు వెళ్తారు.
వాళ్ళలో ఎవరు బాబాగారో మనకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రేమగా చూడమని బాబాగారు చెప్తూ ఉన్నారు. బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థం అది. అయితే అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నన్ను మర్చిపోయావా తల్లి? ఒక్కసారి కూడా నేను నీకు గుర్తు రావడం లేదా? మరి గుర్తు వస్తే నా దగ్గరకు రావడానికి నీకు ఇంత సమయం పడుతుందా చెప్పు? అయ్యో బాబా, నేను ఎలా మిమ్మల్ని మర్చిపోతాను? ఇప్పుడు నాకున్న ఈ సమస్యలతో మీ దగ్గరకు రాలేకపోతున్నాను తండ్రి. అంతేకాని నేను నా బాబాని ఎలా మర్చిపోతానయ్యా అని అంటూ ఉన్నావు కదా. సరే బిడ్డ, నువ్వు దిగులు పడకు. ఇంత బాధలో ఉన్న నా బిడ్డ దగ్గరకు రేపు నేను ఒక సాధువు రూపంలో రాబోతున్నాను బిడ్డ. నా రాకతో నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ సాయిని గుర్తించు తల్లి, ఏమరపాటుగా ఉండకు. నేను ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను బిడ్డ. నా బిడ్డ నా దగ్గరకు ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు నాతో మాట్లాడుతుందో అని ఎన్ని రోజుల నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నానో తెలుసా? ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చి ధైర్యంగా నా కళ్ళలోకి చూస్తూ నీకు కావాల్సింది అడుగు, అన్నీ నేను జరిపిస్తాను తల్లి. నేను నీకు తోడు ఉండగా నీకెందుకమ్మా భయం? నీ కన్నీటిని మొత్తం నేను తుడుస్తాను. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి పూజించిన వారి సమస్త కోరికలు నేను నెరవేరుస్తాను. వారి కలలన్నీ నిజం చేస్తాను. చెయ్యి పట్టుకుని మరీ ముందుకు తీసుకెళ్తాను తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. నీకున్న సమస్యలన్నింటికీ పరిష్కారం నేను చూపుతాను బిడ్డా. నేను ఒక సాధువు రూపంలో నీ దగ్గరికి వచ్చి నువ్వు కోరిన వరాన్ని ఇవ్వబోతున్నాను. నీ సాయిని కనులారా దర్శించుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని కోల్పోవద్దు బిడ్డా. నన్ను నువ్వు ఎప్పుడైతే దర్శించుకుంటావో ఆ క్షణం నీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇది నీ సాయి వాక్కు తల్లి. తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవారు నిన్ను కిందికి లాగేయాలని చూస్తున్నారమ్మా.
నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే వారు నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. ఇతరులకు సాయం చెయ్యి, అదేమీ తప్పు కాదు. కానీ అనవసరమైన ఖర్చులు చెయ్యకు. ఏది ఎంతవరకో అంతవరకే ఖర్చు పెట్టు. అప్పుడే నువ్వు మానసికంగానూ ఆర్థికంగానూ మెరుగుపడతావు. అసలు ఇవన్నీ నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు నా బిడ్డవి తల్లి కాబట్టే, నీకు నేను తప్ప ఎవ్వరూ లేరు కాబట్టే నీకు ఇన్ని జాగ్రత్తలు నేను చెప్పుకుంటూ ఉన్నాను. నువ్వు విసుక్కున్నా సరే నేను మళ్ళీ మళ్ళీ నా బిడ్డ బాగు కోసం ఇవే చెబుతాను. వీటిని మనసులో ఉంచుకుని నడుచుకో, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. బిడ్డ, నువ్వు నాపై విశ్వాసం ఉంచి ఆరాధిస్తే నీ జీవితంలో ఎన్నో విచిత్రాలు, అద్భుతాలు జరుగుతాయి. తరువాత వాటిని నీ కళ్ళారా నువ్వే చూస్తావమ్మా. ఆ రోజు కూడా అతి త్వరలోనే రానుంది తల్లి. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి ఆనంద బాష్పాలు పెట్టుకుంటావు. నా బిడ్డ రాక కోసం, నా బిడ్డ ఆనందం కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఇక ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై నమ్మకంతో ఉండాలి. అప్పుడే నేను చెప్పినవన్నీ జరుగుతాయి తల్లి. అర్థమైంది కదా? ఈ సందేశం విని నీ సాయి రాక కోసం ఎదురు చూడు, నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.